Hi everyone, welcome to Tanvith Creations. So మేము కటేరమ్మ టెంపుల్ విజిట్ చేసాం రీసెంట్గా. అనుకోకుండా ప్లాన్ చేసాం ఒక వీకెండ్. సో ఇది బెంగళూరుకి 30 కిలోమీటర్స్ దూరం, అంటే మేమున్న ఏరియా నుండి 30 కిలోమీటర్స్, ఎందుకంటే మేము సిటీ అవుట్స్కట్స్లో ఆల్రెడీ ఉన్నాం కాబట్టి. సో ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ ఉన్నింది. సో ఒకవేళ మీరు సిటీ మధ్యలో కానీ లేదా మెజిస్టిక్ నుంచి స్టార్ట్ అవుతుంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుందన్నమాట. సో ఇక్కడ నుంచి మాకు ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది. ఇక్కడ బయట సిటీలో ట్రాఫిక్ని I mean ఇంకా టీసీపాలె దగ్గర ట్రాఫిక్ దాటుకొని మేము హొస్కోట లోపల నుంచి వెళ్ళాము. సో ఇక్కడ చాలా బాగుందన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ టైం వెళ్ళాము అండ్ పార్కింగ్కి అసలు ఏ మాత్రం ఇబ్బంది లేదు, చాలా స్పేషియస్గా ఉంది. సో అక్కడికి వెళ్తూనే ఇలా లోపలికి వెళ్ళాలి. వెళ్తూనే ఇక్కడ మీరు ఎక్కడ చూసినా red colour cloths, saffron colour cloths, keys ఈ రెండే కనిపిస్తాయి అన్నమాట మనకి. సో ఇక్కడ ఏం నమ్ముతారంటే కాటేరమ్మని మునిస్వామి ఇక్కడ ఉన్నారనమాట. సో వాళ్ళని అండ్ ట్విన్స్ బనియన్ ట్రీ ఉందన్నమాట, మర్రి చెట్టులు. సో ఇక్కడ జనాలు ఏదన్నా కోరిక కానీ లేదా పిల్లలు పుట్టని వాళ్ళు, మనకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, జాబ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు లేదా పిల్లలు పుట్టకున్న వాళ్ళు, సో ఏదన్నా మన బేసిక్గా మనం ఏదన్నా కోరిక కోరుకొనేసి అక్కడ అమ్ముతుంటారు. అవి తీసుకొనేసి మర్రి చెట్టు చుట్టూ తిరిగేసి అక్కడ దేవతకి మొక్కొనేసి లాక్ చేసేసారనమాట. అంటే తల్లి నేను మీకు నా కోరిక ఇచ్చేస్తున్నాను, అది తీర్చే బాధ్యత మీదే అని చెప్పేసి అక్కడ మనము అండ్ ఇది ఒక శక్తిపీఠం లాగా కూడా అనమాట. సో అక్కడ ఆమెకి లాక్ చేసేసి మరి అక్కడ మర్రి చెట్టు పిల్లలు కాని వాళ్ళు అలాంటి వాళ్ళు బేసిక్గా రెండు కట్టేశారనమాట. సో అలా కట్టేసిన తర్వాత ఒకవేళ మీ కోరిక నెరవేరితే 9 కంటిన్యూస్ కాన్సెక్టివ్ ట్యూస్డేస్ కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ అమ్మవారిని విజిట్ చేస్తారంట. సో అది చాలా నమ్మకంగా నేను విన్నాను, కానీ మా కజిన్ రీసెంట్గా వెళ్ళినప్పుడు మేము మొన్న వెళ్ళామన్నమాట. సో చాలా స్పేషియస్గా ఉంది. ఈవెన్ చిన్న పిల్లల్ని తీసుకున్నా కూడా మనకు అక్కడ కొద్దిగా కూర్చోవడానికి అలా ఉందన్నమాట. సో మీరు ఏమన్నా కోరికలు ఉన్నా జస్ట్ బెంగళూరు నుంచి హోస్కోటే, మనకు మదనపల్లి రూట్ తెలుసు కదా, సో ఆ రూట్లో వెళ్ళేసి ఈవెన్ బస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. బెంగళూరు నుంచి బస్సెస్ ఉన్నాయి, డైరెక్ట్ బస్సెస్ జస్ట్ టెంపుల్ దగ్గరికి బస్సులో వెళ్ళొచ్చు. సో మీరు అందరూ ఏమన్నా మీ కోరికలు ఏమన్నా ఉంటే hope you'll visit the place and you like our video. <laughs> చూసారా ఎంత బ్యూటిఫుల్ సీనరీ ఉందో అక్కడ మనం వెళ్ళేటప్పుడు సిటీ నుంచి. Thank you so much. Hope you're all liking our videos.